ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలంలోని పట్నాపూర్ ఆశ్రమ పాఠశాల బాలికల వసతి గృహంలో ఆదివారం రాత్రి 12 గంటలకు ఒక సంఘటన చోటు చేసుకుంది. ఆశ్రమ పాఠశాల విద్యార్థులు సోమవారం ఉదయం 8 గంటలకు మాట్లాడుతూ జైనూర్ మండలం పట్నాపూర్ ఆశ్రమ బాలికల పాఠశాల వసతి గృహంలో గుర్తు తెలియని వ్యక్తికి హాస్టల్ నిర్వాహకులు బియ్యాన్ని సరఫరా చేసినట్లు తెలుస్తుంది. ఆటోలో 15 బస్తాల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుండగా వారిని విద్యార్థులు అర్ధరాత్రి పట్టుకున్నారు. తమకు సరైన భోజన సౌకర్యం కల్పించడం లేదని విద్యార్థులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి బియ్యం అక్రమ తరలింపుపై విచారణ జరిపి బాధ్యులపై తగిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు.
తీసుకొచ్చిండ్రు ఇక్కడ, తీసుకొచ్చి అది కూడా లైట్ ఆఫ్ చేసి తర్వాత ఇక్కడ వచ్చి కూడా గమనిస్తున్నారు పడుకున్నారా లేదా అని. మాకు అసలు ఇక్కడ ఈ రోజు మా బయాలజికల్ సార్ కూడా లేరు, ఎవరు లేరని ఇక్కడ వచ్చి చూస్తే వాళ్ళు అక్కడ గేట్ దాకా పోవంగానే ఆటో స్టార్ట్ చేసిండ్రు. మాకు అనుమానం వచ్చి మేము పరిగెత్తుకుంటూ వచ్చేసినాం. అక్కడ వచ్చి రాగానే ఎవరు మీరు, మీరు ఎవరికి ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఎవరు చెప్పిండ్రు మీకంటే మాట్లాడలేదు. తర్వాత ఫోన్ చేసిన తర్వాతే ఆ సార్ ఏదో ప్లాన్ చేసినప్పుడు వాళ్ళకి ఎంత ఇచ్చాడో ఏమో మాకేం తెలుసు కాదు.
కదా.
మాకు ఇచ్చినప్పుడు మేము కూడా మారుతాం కదా. అవును, ఇప్పుడు సార్లు అసలు లెక్కే లేదు.